పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు. రాజంపేటను జిల్లా చేసేదానికి ఆలోచిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు రాజంపేట నియోజకవర్గంలో టీడీపీ పార్టీకి వెన్నుపోటు పొడిచిన ఇంటి దొంగలు. వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం బోయినపల్లిలో నేడు సోమవారం 1వ తేదీ సందర్భంగా ఎన్టీఆర్ భరోసా కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొని వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు పెన్షన్ అందించారు. అనంతరం ప్రజావేదిక సభలో పాల్గొని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాజకీయ జీవితంలో నేను ఏనాడు విశ్రాంతి తీసుకోలేదని, పిల్లలకు బంగారు భవిష్యత్ అందించాలి అనేదే నా ఆశయమని, ఎవరైనా పింఛన్ తీసుకోకుండా వచ్చే నెల అందిస్తామని, పేదవాడి జీవితాల్లో వెలుగులు నింపాలనేదే మా లక్ష్యం, అభివృద్ధి జరగాలన్నది, ఆదాయం పెరగాలి, ఆర్థిక సంస్కరణలు అమలు చేస్తేనే మార్పులు వస్తాయి. కార్యక్రమం ముగించుకుని తిరిగి హెలికాప్టర్లో విజయవాడకు వెళ్లారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏంటా మీరేం చేస్తారు?
Sir auto sir. Auto sir.
ఆటోమా? నమస్కారం రండి. నమస్కారం.
చాలా సంతోషం సార్.
ఇప్పుడు ఏంటి, ఎట్లా అయింది?
అవును సార్, ఆమెకు కిడ్నీ ముందు ఆపరేషన్ అయింది సార్. ఆపరేషన్ తర్వాత కిడ్నీ కాలు
కాలు కాలు స్వచ్ఛ పడిపోయింది. కాలు
సార్.
ఆ కథ చూడండి.
మళ్ళీ కిడ్నీ
కూర్చోలేను, నడవలేను, నిలబడుకోలేను సార్. నేను రెండు కిడ్నీల ప్రాబ్లము.
ఉదాహరణ తర్వాత అన్నీ ప్రాబ్లం.
ఏదో సార్ మీరు ఇచ్చిన పింఛన్తో నేను ఇట్లా కాలం వేసుకుంటున్నాను.
అదేమ్మా,
ఏదో మన ప్రభుత్వం ఎల్లకాలం చల్లగా ఉండాలి సార్.
అందుకని 15,000 ఇస్తున్నామ్మా మీలాంటి వాళ్ళకి కష్టాలు ఉన్నాయని.
అవును సార్, 15,000 నెల నెల ఇంటికి వచ్చి నెల నెల ఇంటికి వచ్చి ఇచ్చిపోతాను.
ఇచ్చిపోతారు సార్.
ఈయనకి ఎట్లా ఆటో ఉంది
ఆయనకు ఆటో ఉంది సార్.
ఆటో ఉంది సార్.
ఆయనకు యాక్సిడెంట్ అయ్యి చేయి దెబ్బ తగిలింది.
కాబట్టి
కొంచెం పాత ఆటో ఉంటే తోలుకుంటాను, అది పాడైపోయింది. పిల్లలు లేరు, మేమిద్దరమే.
ఇద్దరేమ్మా?
ఇద్దరు. మీ ఇల్లు సార్ వేరే వాళ్ళ స్థలం కొనిచ్చారు. ఈ ఊర్లో వాళ్ళ తలా కొంచెం ఇల్లు సాయం చేసి ఇల్లు కట్టించారు. తర్వాత మన ప్రభుత్వం అప్పుడు 50,000 డబ్బులు వచ్చింది, దానికి స్లాబ్ వేసుకున్నాం సార్.
అచ్చా అచ్చా, అట్లా వేసుకొని
మళ్ళీ ప్రభుత్వం మారింది కాబట్టి మనకేం రాలేదు సార్.
అట్లా వేసుకున్నాము.
మళ్ళీ మేళ.
మళ్ళీ ఏం రాలేదు
మళ్ళీ ఏం రాలేదు సార్. మీ ప్రభుత్వం మనకి ఇల్లు శాంక్షన్ అయింది.
మళ్ళీ ఇంకేం లేదు.
ఎంపీటీసీ అనసూయమ్మ ఉన్నారు.
ఏమ్మా?
ఎంపీటీసీ అనసూయమ్మ ఆమె తరఫున
అనసూయమ్మ రమణ వాళ్ళు సార్, వాళ్ళే
ఉన్నప్పుడు చేశారా?
మొన్న సార్, మొన్న
మార్గదర్శి. రమణ వాళ్ళు.
నువ్వు ఎట్లా ఆవిడ్ని చూసుకో, మళ్ళా నువ్వు పోయేసి ఎట్లా ఆవిడ?
సార్ స్కూల్ పిల్లకాయలు తోలుకుంటాను. మళ్ళీ 8 ఇంటికి వస్తాను, టిఫిన్ చేసి పెడతాను. మళ్ళీ 10 తర్వాత ఒక క్యాండిడేట్ ఉన్నది, అంగడికి పోయి ఒక ఆమె నెలవారీగా ఉంది, ఆమె ఇచ్చేసి మళ్ళీ దూరం తోలుకొని మళ్ళీ 12 వరకు ఉంటాను. 12 ఇంటికి పోయి భోజనాలు చేసుకుంటాను సార్. ఇంకా చెడ్డ మంచి ఇంట్లోనే ఉంటాం, మళ్ళీ ఎక్కడికి పోను.
బాత్రూమ్ కూడా పోలేదు సార్, తీసుకువెళ్ళి స్నానం అయితే చేయించి మళ్ళీ తీసుకు.
ఎంత వస్తుంది ఆదాయం నెలకు?
స్కూల్ పిల్లకాయలే సార్, 15,000 పింఛన్ మొన్న ప్రభుత్వం ఇచ్చిన 15,000 పింఛన్ వస్తుంది.
స్కూల్ పిల్లలు 6 మంది ఉన్నారు సార్.
స్కూల్ పిల్లకాయలతో ఒక 6,000 వస్తుంది సార్.
6,000 వస్తుంది. 6,000 రూపాయలతో ఈ 15,000తో ఇది చేస్తున్నారు.
అది పింఛని మా ఇది 6,000.
అందుకే అది సార్ మా పరిస్థితి.
ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉండదు, ఇంటికనే ఉంటాను.
నీ పేరేంట?
వెంకటేశ్వరరావు సార్.
వెంకటేశ్వరరావు.
చాలా సంతోషం సార్, అందుకంటే మాకు చాలా సంతోషం
ఆమె సుమిత్ర సార్.
సునీత.
ఉంది.
అందుకనే మీ చూడడానికి కూడా నేను కూడా
కాదు సార్, ఎంత ధన్యమైంది మా ఇల్లు కూడా సార్.
మొట్టమొదటిసారిగా మనం 15,000 ఇచ్చాం.
అవును సార్, అవును
ఎందుకంటే మీలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇబ్బందుల్లో ఉంటారు. దేవుడు మిమ్మల్ని చిన్న చూపు చూశాడు.
సార్.
కనీసం నేనైనా న్యాయం చేయాలని ఉద్దేస్తే
అదే మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సార్ నాకు మందులకి కూడా ఏం ఇబ్బంది లేదు.
అదేమ్మా.
తెచ్చుకున్న అది వరకంటే కొంచెం సరిపోక ఇబ్బందులు కూడా అప్పులే చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు మాత్రం మందులకి సరిపోతుంది సార్, సరిపోతుంది.
సరిపోతుంది. కొంచెం జాగ్రత్త చూసుకోండి నువ్వు బాగా చూసుకోవండి.
సార్
రాయా
అదే ఇల్లు వర్షం వస్తే ఇల్లు కొంచెం
ఏం లేదు సార్.
ఊరొస్తా ఉందమ్మా.
నీరు దిగుతుంది సార్.
ఇంకొకటి వచ్చేసి
ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి. పాత దాంట్లోనే ఇవ్వాలి ఆవిడికి, వాళ్ళకు అప్పుడు 50,000 ఇచ్చారని. ఇప్పుడు నీట్గా రిపేర్ చేయించి ఎంత అయితే అంత ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా ఇచ్చేసేయండి. Thank you అమ్మా. ఓకే అమ్మా, గుడ్. కలెక్టర్ ఇతనికి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించేసేయండి.
ఇచ్చేస్తాను సార్.
అది ఇప్పించేసి ఇల్లు రిపేర్ చేయించి పెట్టేసేయండి.
ఇది వన్ మంత్లో కంప్లీట్ చేస్తాను సార్.
ఈ రెండు చేసేయండి.
ఇది వచ్చేసి next day or next day చేస్తాను సార్.
యా యా ఓకే,
అండ్ ఇది మాత్రం వన్ మంత్లో చేస్తాను.
సరే సార్, మరి ఏదైనా మీరే చూడాలి మాకు.
మంచిదే. చేయమన్నా ఎలక్ట్రికల్వి
వచ్చినందుకు మా సంతోషం సార్.
మాకు
ఎలక్ట్రికల్ ఆటో ఇస్తారు, ఇల్లు కూడా రిపేర్ చేపిస్తారు.
సరే సార్. సరే సార్.
అవన్నీ జాగ్రత్త చూసుకోండి.
సరే సార్.
ఓకే అమ్మా, thank you.
సరే సార్, నమస్తే Sir.
ఎంతమందికి ఇచ్చావమ్మా ఇప్పటికి?
సార్ ఆల్మోస్ట్ అయిపోయినాయి సార్. 10 మాత్రం పెండింగ్ ఉన్నాయి. బయట ఉన్నారు, వస్తారు సార్. రేపు కూడా వస్తారు. 98 పెన్షన్ సార్ ఈ విలేజ్లో.
మీరు 98 ఈ ఊరంతా ఇస్తారు.
అవును సార్, అవును సార్.
ఎన్ని గంటలు పడుతుంది?
3 అవర్స్ పడుతుంది సార్.
3 అవర్స్ అన్నీ అయిపోతుందా?
6:30. అవును సార్. ఇంటి దగ్గర ఇంటింటికి వెళ్ళి ఇస్తున్నాను సార్.
ఎక్కడ చిన్న కంప్లైంట్ కూడా?
ఆహా, లేదు సార్, లేదు సార్.
నువ్వేం చేస్తావమ్మా?
నేను మహిళా పోలీసులో వర్క్ చేస్తున్నాను సార్, తగ్గిదారంలో సార్.
మహిళా పోలీస్.
అవును సార్, ఇంటింటికి వచ్చి ఇస్తాను సార్.
ఇంటింటికి వస్తారు సార్, కరెక్ట్గా వస్తారు సార్.
అవును sir.
Okay అమ్మా, good. Thank you, thank you.
Thank you so much.